గురువు అంటే ఆ స్థానంలో కేవలం పురుషుడు మాత్రమేనా, స్త్రీలు కూడా ఉండొచ్చా? ఒకవేళ స్త్రీ గురు స్థానంలో ఉంటే ఈ సమాజం ఏ విధంగా వారిని అంగీకరిస్తుంది, ఎలా చూస్తుంది?
ఇది అందరూ కూడా మీరు అడిగినటువంటి ప్రశ్న చాలా అందరూ తెలుసుకోవాల్సినటువంటి సమాధానం కలిగినటువంటి ప్రశ్న. ఎందుకని అనంటే సాధారణంగా గురువు అనంగానే పురుషులు అనేటువంటిది సాధారణంగా ప్రతి ఒక్కళ్ళ మనసులో కూడా మెదిలేటువంటి ఆలోచన. గురువు గారు అంటే పురుషులు, మగవారు అనేటువంటిది. ఇప్పుడు మీరు గురుస్తుతి చేశారు, గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః. మొదటి భాగంలో చూస్తేనేమో గురువే బ్రహ్మ గురువే విష్ణువు గురువే మహేశ్వరుడు, పురుషదేవతలే కనిపిస్తున్నారు కదా. ఏమిటి అంటే ఆ తర్వాత ఇంకొక రెండో పాదం మనం చూస్తే గురుసాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. పరబ్రహ్మ స్వరూపము గురువు అంటే కేవలం త్రిమూర్తులు పురుషాకారం మాత్రమే కాదు అని కనిపిస్తున్నది. ఆ పరబ్రహ్మ స్వరూపము అవసరమైనప్పుడు స్త్రీ రూపాన్ని ధరించగలదు, పురుష రూపాన్ని ధరించగలదు. మనము లలితాదేవికి సంబంధించినటువంటి నామావళిలో చూస్తే అమ్మవారిని గురుమూర్తి, అలాగే గురుమండల రూపిణి అని చెప్పి చెప్పారు. మామూలుగా గురు పరంపర చెప్తూ మనకి నారాయణ సమారంభమని నారాయణుడితోటి గురు స్వరూపంగా మొదలుపెట్టే సంప్రదాయం ఉన్నది. సదాశివ సమారంభం అని చెప్పి శివుడే తొలి గురువుగా భావించేటువంటి సంప్రదాయము ఉన్నది. అదే శక్తి సంప్రదాయంలో గనక చూస్తే లలితాదేవిని మొదట గురువుగా, ఆ గురువు కూడా ఎలా తల్లే తొలి గురువు అనేటువంటి ఏ సూత్రమైతే ఇవాళ మానవ జీవితాన్ని నడుపుతున్నదో అది మనకి శాక్తీయ సంప్రదాయంలో అమ్మ అందించినటువంటి సూత్రం. కేవలం అమ్మగా మాత్రమే కాకుండా ఇప్పుడు నేను చెప్పాను గురుమూర్తి గురుమండల రూపిణి అనేటువంటి నామాల ద్వారా గురుశక్తి అనేటువంటిది స్త్రీ రూపంలో కూడా ప్రభవిల్లుతుంది అనేటువంటిది మనకి లలితాదేవి ద్వారా తెలుస్తూ ఉన్నది. ఇది ఒక విధానం మనకి చెప్పబడింది. రెండవది ప్రధానమైనటువంటి అంశం మీరు అడిగినటువంటిది, స్త్రీ గనక గురువైనా ఎలా ఉంటుంది, ఆ స్త్రీకి ఉన్నటువంటి ప్రాధాన్యత కానీ గౌరవ మర్యాదలు కానీ సమాజంలో ఏ విధంగా ఉంటాయి అనేటువంటిది చాలా ప్రధానమైనటువంటి విషయం, మనం చర్చించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నటువంటి విషయం. దీని గురించి చెప్పాలంటే కొన్ని వందల సంవత్సరాల క్రితం బృందావనంలో ఒక చిన్న సంఘటన జరిగింది. ఈ సంఘటన మనం చెప్పుకొని తీరాలి. ఏమిటి అనంటే మనకి మీరాబాయి తెలుసు. కృష్ణుని భక్తిలో ప్రేమ భక్తి ద్వారా కృష్ణ అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందినటువంటి స్త్రీమూర్తి, మహిళా లోకానికి ఆదర్శప్రాయురాలు. ఆమె ఒకరోజు బృందావనంలో ఒక ఆశ్రమానికి వెళ్ళింది. ఆ ఆశ్రమం ఎవరిది అనంటే రూపగోస్వామి అనేటువంటి ఒక సిద్ధ పురుషుని ఆశ్రమం. ఆయన, ఆయన శిష్యులు అందరూ కూడా అక్కడ ఉంటారు. బృందావన సంప్రదాయంలో షడ్గోస్వాములు, అందులో రూపగోస్వామి ప్రధానమైనటువంటి వాడు. వెళ్తే ఆమె లోపలికి వెళ్ళింది. వెళ్తే శిష్యులు ఉన్నారు. ఎవరమ్మా, ఏం కావాలి అంటే, నేను ఇలా మీరాని వచ్చాను, ఇలా రూపగోస్వామిని చూద్దామని వచ్చాను అని అంటే ఆ శిష్యుడు ఒక మాట అన్నాడు. ఏమ్మా, మా గురువుగారి గురించి ఏమనుకుంటున్నావు? మా గురువుగారు స్త్రీలను చూడరు అని అన్నారు. ఓహో, మీ గురువుగారు ఇంకా తనని తాను పురుషుడని అనుకునే స్థితిలో ఉన్నారా? ఆ విషయం తెలిస్తే నేను అసలు ఇక్కడికి వచ్చేదాన్ని కాదు అని వెళ్ళిపోయింది. వెళ్ళిపోతూ ఉంటే ఈ మాటలు లోపల ఉన్నటువంటి రూపగోస్వామికి వినిపించాయి. ఆయన గబగబా బయటకు వచ్చి, అమ్మా తల్లి నువ్వు వచ్చావా, నా శిష్యుడు పొరపాటు పడ్డాడు అంటే ఆ శిష్యుడు అడుగుతాడు, అదేమిటి గురువు గారు మిమ్మల్ని అవమానకరంగా మాట్లాడింది, ఇంకా మీ గురువు గారు తనని తను పురుషుడు అనుకుంటున్నారా అంటే అప్పుడు సమాధానం చెప్పాడు రూపగోస్వామి. గురుస్థానంలో ఉన్నటువంటి వ్యక్తికి ఇటువంటి తరతమ భేదములు ఉండవు, స్త్రీ పురుష భేదములు ఉండవు. అది కాక బృందావనంలో పురుషుడంటే కేవలం కృష్ణుడు ఒక్కడే, మిగిలిన మేమందరం కూడా సఖులుగానే ఆరాధిస్తాం రాధాదేవిని, మేమందరం మమ్మల్ని మేము స్త్రీలుగానే భావించుకుంటాము. అంతేకాదు మీరందరూ నా శిష్యులంటే ఇంకా స్త్రీ పురుష భావనలో మీరు గనక ఉండేటట్లయితే ఈ గురు శిష్య సంప్రదాయానికి అర్థం అనేది లేకుండా పోతుంది. కాబట్టి గురువు అంటే కేవలం పురుషుడు మాత్రమే కాదు, స్త్రీమూర్తి కూడా అని స్వయంగా వారు చెప్పారు. అంతేకాకుండా లలితాదేవి గురించి నేను ప్రస్తావించాను. లలితా సంప్రదాయంలో శ్రీ విద్య పరంపరలో మనకి మంత్రం అనేటువంటిది గురు సంప్రదాయంలో గురువు ద్వారా శిష్యులకు ప్రశిష్యులకు అలా తరతరాలుగా రావటం అనేటువంటి ఆచారం ఉన్నది. ప్రధానంగా లలితాదేవి మంత్రదీక్షను పొందినటువంటి వాళ్ళలో అగస్త్యుడు, ఆయన భార్య అయినటువంటి లోపాముద్రాదేవి ఉన్నది. ఆ లోపాముద్రాదేవి కూడా తాను చేసినటువంటి శ్రీ విద్యను తన శిష్యుల ద్వారా లోకానికి అందించింది. అంటే స్త్రీలు మంత్రగురువులుగా ఉండేటువంటి ఆచారం ప్రాచీన కాలం నుంచి కూడా ఉన్నది, మహర్షుల కాలం నుంచి కూడా ఉన్నది అనేటువంటి సంప్రదాయం మనకు కనిపిస్తున్నది. అలాగే మంత్రశాస్త్రంలో మరొక విశేషం ఉన్నది. మనకు దశమహావిద్యా దేవతలు ఉన్నారు. విష్ణుమూర్తికి దశావతారాలు ఎలా అయితే ముఖ్యమో దశమహావిద్యా దేవతలుగా అమ్మవారికి సంబంధించినటువంటి 10 రూపాలు ఉన్నాయి. అందులో తారాదేవి అనేటువంటి ఒక దేవత ఉన్నది. ఆ దేవత గుణ విశేషం ఏంటంటే ఆ దేవత ప్రధాన బీజములలో స్త్రీ అని ఏదైతే మనం మహిళల గురించి చెప్తున్నామో స్త్రీం అనేటువంటి ఒక ప్రధాన బీజం కనిపిస్తూ ఉన్నది. అది కాక ఆ తారా మంత్ర దీక్షా విధానంలో ఒక సంప్రదాయాన్ని ఏర్పాటు చేశారు. ఏమిటి అంటే స్త్రీ ద్వారా ఆ మంత్రదీక్షను పొందితే అమ్మ అనుగ్రహం త్వరగా వస్తుంది. కాబట్టి స్త్రీనే గురువుగా ఎంచుకొని అటువంటి మంత్రసిద్ధి కలిగినటువంటి స్త్రీమూర్తుల ద్వారా తారామంత్ర దీక్ష పొందండి అనేటువంటి ఒక సంప్రదాయం కూడా మనకి మంత్రశాస్త్రం అందించింది. అంటే అటు శాక్తేయ సంప్రదాయంలో లలితాదేవి చెప్పినటువంటి మార్గం, ఇటు బృందావన భక్తి మార్గ సంప్రదాయంలో భక్తి యోగులు చెప్పినటువంటి మార్గం, మంత్రశాస్త్రంలో మంత్ర సాంప్రదాయంలో వచ్చినటువంటి మహర్షులు మనకు అందించినటువంటి మార్గాలన్నిటిలో కూడాను స్త్రీని గురువుగా భావించి పూజించి స్త్రీ దగ్గర దీక్షను తీసుకొని శిష్యరికం చేసేటువంటి విధానం ఉన్నది అనేటువంటిది మనకి కనిపిస్తూ ఉన్నది. అయితే స్త్రీలు కొంత తక్కువ సంఖ్య ఉండటం వల్ల, ఇది ఎక్కువ ప్రాచుర్యంలోకి రాకపోవటం వల్ల స్త్రీలకు మనం నమస్కారం చేయటం ఏమిటి, ఏదో మామూలుగా గౌరవంగా రెండు చేతులైతే నమస్కారం చేస్తాం, కానీ గురువు అంటే పాద నమస్కారం చేయాలి, సాష్టాంగ నమస్కారం చేయాలి, చెయ్యొచ్చా అనేటువంటి భేద భావన కొంతమందిలో ఉంటుంది. అది తొలగించుకోగలిగితేనే నిజమైన గురు కృప కలుగుతుంది అని నేను పై చెప్పినటువంటి విషయాలన్నీ కూడా మనకు తెలియజేస్తూ ఉన్నాయి.